Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు మనం బూడిద గుమ్మడికాయతో కర్రీ చేసుకుందాం అండి. అంటే ఈ బూడిద గుమ్మడికాయ గుండెకి, కిడ్నీకి, తర్వాత లోపల చాలా ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నిటికీ కూడా చాలా మంచిది అని చెప్తూ ఉంటారు కదా. అందుకోసం మనం దీంతో రసం తాగొచ్చు, గుమ్మడి రసం తాగొచ్చు. తర్వాత గుమ్మడి రసం ఏంటంటే ముక్కలు మిక్సీ పట్టేసి జ్యూస్ తీసిన తర్వాత దానిలో మిరియాల పొడి, కాస్త ఉప్పు కానీ, లేకపోతే మీకు షుగర్ లేని వాళ్ళైతే షుగర్ కానీ వేసుకుని తాగొచ్చు. అది బాగుంటుంది, తర్వాత హెల్దీ అని చెప్తూ ఉంటారు. అయితే దీన్ని ఇంకా అస్తమాటు మనం జ్యూస్గానే తీసుకోకుండా చక్కగా కర్రీ చేసుకోవచ్చు. నేనైతే పప్పులో వేస్తాను, ఫ్రై చేస్తాను. ఓకేనా? ఇప్పుడు కర్రీ చేసుకుందాం. ఇదిగో చూడండి, జాగ్రత్తగా పెట్టాను ఈ కవర్తోను. చాలా వెయిట్ ఉంది, ఇంత వెయిట్ ఉంది కదా. ఇది కొంచెం ముక్క కట్ చేసుకుంటాను, మిగిలింది కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఓకేనా? కట్ చేసిన తర్వాత చూపిస్తాను, చూపించి మీకు ఎలా చెయ్యాలో చెప్తాను. ఇంత కాయ ఉంది కదా, దీన్ని కొంచెం జ్యూస్ చేస్తాను, తర్వాత పప్పులో వేస్తాను, తర్వాత కర్రీ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే దీంతో పాయసం కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఓకేనా? నేనైతే ప్రస్తుతానికి చిన్న పీస్ తీసుకుని కర్రీ చేస్తాను. అంటే రియల్గా ఇది నేల మీద పగలగొట్టాలంటారు, మర్చిపోయాను నేను. ఇదిగో చూడండి, బూడిద గుమ్మడికాయ. దీంతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. తర్వాత హార్ట్కి, కిడ్నీస్కి, ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నిటికీ చాలా మంచిదని చెప్తారు. ఒక్కసారి దీన్ని నేలకేసి కొట్టి కొంచెం పగులు వచ్చిన తర్వాత మనం కట్ చేసుకుందాం. చూడండి, నేలకు కొడితే ఇలా పగులు వచ్చింది. ఇప్పుడు మనం కట్ చేసుకోవచ్చు. చూసారా పగులు? ఇది గుమ్మడికాయ వడియాలకైతే పనికిరాదు, ఎందుకంటే లేతగా ఉంది కదా. గుమ్మడి వడియాలకైతే బాగా ముదిరిపోవాలి. తర్వాత ఏంటంటారు, పైన ఎక్కువ బూడిద రావాలన్నమాట. ఏదో జ్యూస్ కారుతుంది. దీనిలో చిన్న ముక్క మాత్రం కట్ చేసుకుందాం. మిగిలింది మనం చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఏదైనా కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మిగతా వాటికి వాడుకోవడానికి బాగుంటుంది.
చూడండి ఇలా. ఇప్పుడు మనం ఏం చెయ్యాలంటే ఈ పై చెక్కు తీయాలి, ఈ గింజలు తీసేయాలి. ఈ గింజల్ని మా అమ్మమ్మ గారు అయితే ఏం చేసేవారంటే, అప్పట్లో పొయ్యిలో కదా, పొయ్యి మీద కదా వండుకునేవాళ్ళం. ఆ బూడిదలో ఈ గింజలు వేసేసి వాటిని ఎండలో పెట్టి మాకు ఒలిచి పెట్టేవారు అనమాట. చాలా హెల్దీ అని చెప్పేసి. ఇప్పుడు నేనైతే దీన్ని పైన చెక్కుతాను. చెక్కి చెక్కి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మనం కర్రీ ఎలా చేద్దామో చూసుకుందాం. ఓకే, ఈ కాయని పక్కన జాగ్రత్త పడతాను. రెండు పీసులు తీసుకున్నాను. వీటిని చెక్కి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను కర్రీ కోసం. ఇది మాత్రం మనం కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. చూడండి, ఇదిగో నేను ఇలా సన్నగా ముందు కట్ చేసి వెనకున్న చెక్కు తీసాను అనమాట. ఇలా ఇలా ఎందుకు తీసానంటే వీటిని మనం కాస్త ఉప్పులో ఉప్పు మజ్జిగ కలిపిన దానిలో ఊరబెట్టి మనం ఎండబెట్టేసి చక్కగా వడియాల్లా వేయించుకుని తింటే చాలా బాగుంటాయి క్రిస్పీగా. దానికోసమని ఇలా చిక్కాను అనమాట. ఓకే, ఇప్పుడు వీటిని చూడండి, గింజలు తీసి చెక్కేసిన ఈ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని మనం కర్రీ చేసుకుందాం. ఇలాంటి గుమ్మడికాయలు అవి చూడండి, నా కత్తిపీట చాలా క్యూట్గా ఉంది కదా, దీంతో తరుగుతాను అనమాట. ఓకే, చిన్న చిన్న ముక్కలుగా తరగాలంటే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. చాకు కంటే కూడా ఇది నాకు కంఫర్ట్గా అనిపిస్తుంది ఇలా గుమ్మడికాయలు, ఆనపకాయలు ఇలాంటివి తరగడానికి. తర్వాత కారం కోసం ఎండుమిర్చి కూడా కట్ చేసుకుంటాం కదా, అప్పుడు కూడా నేను దీన్నే ఉపయోగిస్తాను. చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. మనం నిలబడి ఇలా కట్ చేసేసుకోవచ్చు. చాకుతో అయితే ఇలాంటివి కట్ అవ్వండి, చాలా కష్టం అవుతుంది. గుమ్మడికాయతో తర్వాత కూర గుమ్మడితోనూ చేసే పదార్థాలు తినడం వల్ల మనకి చాలా ఆరోగ్యం అన్నమాట. ఎక్కువగా గుండె కోసం చాలా ఉపయోగపడతాయి అని చెప్తారు. తర్వాత అదే బ్లడ్ క్లాట్స్ వస్తూ ఉంటాయి కదా, గుండె రక్తనాళాలు క్లాట్స్ వస్తాయి అంటారు కదండి. ఈ గుమ్మడికాయ తరచుగా తినడం వల్ల అలాంటిది రాకుండా ఉంటుంది. ఏంటంటారు, బ్లడ్ సాఫీగా ఇదో రన్ అవుతుంది అని చెప్పి అంటారనమాట. అందుకని ఇవన్నీ కూడా మా పెద్దవాళ్ళ ద్వారా తెలుసుకున్న విషయాలే తప్ప మరి ఇంకే రకంగానూ తెలిసినవి కాదు. అందుకని హార్ట్లో బ్లాక్స్ వచ్చి ఆపరేషన్ చేయించుకునే కంటే ఇలాగా ఫుడ్ తీసుకోవడం వల్ల అలాంటివి రాని రానివ్వకుండా చేసుకోవడం మంచిదని నేను అన్నీ ఈ పాతకాలపు వంటలన్నీ కూడా చేసుకుంటాను, తింటాను. తర్వాత నాకు సాధ్యమైనంత వరకు ఇతరులకి అడ్వైజ్ చేస్తూ ఉంటాను అన్నమాట. ఓకే, ఇప్పుడు మనం ప్రొసీజర్లోకి వెళదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని డిష్ పెట్టుకుందాం. దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ కాకుండా కొంచెం. దీనిలో వాటర్ ఎక్కువ ఉంటుందండి, అందుకని మనకి కర్రీ చాలా ఈజీగా ఉడికిపోద్ది అన్నమాట. చాలా అంటే చాలా ఈజీగా ఉడికిపోద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకుందాం, ఎక్కువ కాకుండా కొద్దిగా నెయ్యి. ఇప్పుడు పోపులు వేసుకుందాం. చూడండి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, తర్వాత ఆవాలు వేసుకుందాం. కొద్దిగా ఆవాలు, కొంచెం ఆవాలు, తర్వాత మినప్పప్పు, పచ్చెనగపప్పు కొద్దిగా వేస్తున్నాను, ఎక్కువ కాకుండా వేసుకుని తర్వాత ఇప్పుడు మిగిలిన జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అవి కూడా వేసేసుకుందాం. ఎంతో హెల్దీ రెసిపీ అండి ఇది, తప్పనిసరిగా చేసుకుని తినండి. ఎక్కువగా ఈ శీతాకాలంలో మనకి కొంచెం హార్ట్ ప్రాబ్లమ్స్ లాంటివి వస్తూ ఉంటాయి ఈ నవంబరు, డిసెంబరు, జనవరి కాలాల్లో. ఎందుకంటే చలికి బ్లడ్ కాస్తంత చిక్కబడ్డం అది ఉంటుంది కదా, దాని మూల. అందుకని ఈ టైంలో చేసుకోవడం బెటరు. అయితే నేను అందుకే కూడా మీకు రెసిపీ చూపించడం, నేను ఇంట్లో చేసుకోవడం కూడా చేస్తున్నాను అన్నమాట. ఇవన్నీ వేగినాయి కదండి. ఈ టైంలో మనం కొంచెం అల్లం తురుము కూడా వేసేసుకుందాం, ఎక్కువ వద్దు, కొంచెం ఒక్క హాఫ్ స్పూన్ అంతా అల్లం తురుము వేసుకుందాం. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఈ ముక్కలు వేసుకుందాం. ఎంతో హెల్దీ రెసిపీ కాబట్టి మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. చూడండి, నేను కట్ చేశాను కదా, ఈ ముక్కలు వేసేస్తున్నాను.
నేనైతే ఇప్పుడు తెలియని వాళ్ళ కోసం, ఒకవేళ తెలిసినా మర్చిపోయిన వాళ్ళ కోసం ఒక విషయం చెప్తున్నానండి. ఈ శీతాకాలంలో మనం కొంచెం అల్లం ఎక్కువ, అల్లము, పచ్చిమిర్చి, మిరియాలు కొంచెం ఎక్కువగా వాడడం మంచిదన్నమాట. ఎందుకంటే చలి వల్ల మనకి ఇబ్బందులు రాకుండా ఉంటుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, ఇంత చలిలో మీకు ఏం చలి పెట్టట్లేదండి, నార్మల్గా తిరిగేస్తున్నారు అని అడుగుతూ ఉంటారు నన్ను. నేను ఎందుకంటే శీతాకాలం ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకుంటానండి తప్పనిసరిగా. ఎందుకంటే చలి వస్తుంది, లేవలేకపోతున్నాము అంటే మనకి అవ్వదు కదా. డైలీ ఇంచుమించు మదర్స్ అందరూ కూడా అలాగే ఇబ్బంది పడాలి. ఎందుకంటే ఫ్యామిలీ అందరికీ మనమే హెడ్ కాబట్టి కాస్త మనకు తెలిసిన జాగ్రత్తలు తీసుకుంటూ ఆరోగ్యం కాపాడుకోవాలన్నమాట. పసుపు వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందాం సరిపడా. దీనిలో వాటర్ ఏం పోయక్కర్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇదే వాటర్ చాలా ఎక్కువ వస్తుంది. కట్ చేసేటప్పుడే చాలా వాటర్ కారిపోయింది, అంత వాటర్ ఉంటుంది అన్నమాట దీంట్లో, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. కొంచెం చిటికెడు కారం కూడా వేసి మూత పెట్టేసుకుందాం. పచ్చిమిర్చి తర్వాత ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి కారం ఎక్కువ పట్టదు, తక్కువ కొంచెం వేసాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పనిసరిగా మీరు ఈ రెసిపీ అయితే చెయ్యండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం అన్నీ వేసేస్తాం, ఇంకేం వేయక్కర్లేదు. జస్ట్ కొద్దిగా హాఫ్ టీ గ్లాస్ పాలు వేసుకోవాలి. పాలు వేసేసుకుని చక్కగా దీన్ని ఉడికించుకుందాం. మీరు కాచిన పాలే వేయాల్సిన అవసరం లేదు, పచ్చి పాలు కూడా వేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్దీయెస్ట్ రెసిపీ. దీని మీద మూత పెట్టేసుకుందాం. చివరిగా మనం కొంచెం మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. నా దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంది, అందుకని ఇది కొంచెం వేస్తున్నాను. ఒక్క స్పూను లేకపోతే ఒకటిన్నర స్పూన్ సరిపోద్ది, ఎక్కువ అక్కర్లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పనిసరిగా ట్రై చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవాలన్నమాట. చూసారా ఎంత బాగుందో బూడిద గుమ్మడికాయ కర్రీ, బూడిద గుమ్మడికాయ ఫ్రై. చూడండి, ఈ ఫ్లవర్తో కాచిన టీ తాగడం వల్ల క్యాన్సర్ రాకుండా ఉంటుంది అని చెప్తారు. తర్వాత ఒకవేళ ఉన్న వాళ్ళకి తగ్గుముఖం పడుతుంది అని చెప్తారనమాట.